సో ఎపిసోడ్ బిగినింగ్ అవ్వగానే నాగమణికంఠ అందరూ తనని ఎలిమినేట్ చేయడానికి ట్రై చేశారు అన్న పాయింట్లో డిప్రెస్ అవుతూ ఉంటాడు. సో అభినయ్ వచ్చి తను ఇది చాలా చిన్న విషయం, దీన్ని నువ్వు అంత సీరియస్గా తీసుకోవాల్సిన నీడ్ లేదు, దీన్ని అలా సీరియస్గా తీసుకుంటేనే నువ్వు ఇమ్మెచ్యూర్గా బిహేవ్ చేస్తున్నట్టు ఉంటుంది, ఇది అంతా ఆట, ఆ సిచ్యువేషన్లో అక్కడ ఉన్నప్పుడు ఎవరైనా అలాగే రియాక్ట్ అవుతారు, దీన్ని నువ్వు అంత పర్సనల్గా తీసుకుంటే నీ గేమ్కే మంచిది కాదు, ఇదంతా ఆటలో పరమే, ఎవరు ఎవరికి శత్రువులు కాదు కదా అని తను మంచిగానే చెప్పబోతున్నాడు. కానీ తనున్న సిచ్యువేషన్కి ఒక్కసారిగా నన్ను ఎలిమినేట్ చేస్తున్నారేమో అన్న భయంతో ఎంత కాదన్నా కొంచెం నాగమణికంఠ కొంచెం ఇమ్మెచ్యూర్గానే ఉన్నాడు. తన ఇది ఒక ఆటలాగా భావించలేకపోతున్నాడు. తను దీన్ని చాలా పర్సనల్గా తీసుకొని హట్ అయిపోతున్నాడు, అదే మూడ్లో ఉండిపోతున్నాడు, దాన్ని క్యారీ చేస్తున్నాడు. ఆ ఎఫెక్ట్తోని గేమ్లోకి ఎక్కువ ఆడకుండా సింగిల్గా ఉండటం, దూరంగా ఉండటం, ఏదో తనకి చాలా దగ్గరున్న వాళ్ళతోనే కలుస్తూ ఉండడం తప్పితే ఎక్కువ మింగిల్ అవ్వలేకపోతున్నాడు. సో ఒక్కసారి నెగిటివ్ పడితే అంత నెగిటివ్గా కనిపిస్తుంది అన్నట్టు అందరినీ నెగిటివ్గా చూడటం, తను ఒక డల్ మూడ్లోకి వెళ్ళిపోయాడు నాకు అనిపించింది. సో అభినయ్ తన గురించి అలా మంచిగా చెప్తూ ఉన్నప్పుడు మీకు అసలు నా గురించి ఏం తెలుసు, నేను ఒక 6 months యూఎస్లో ఉండి చీకటి గదిలో ఉండి బయటికి కూడా రాకోకుండా అలా ఆగిపోయాను డిప్రెషన్లో ఉన్నప్పుడు అని తన బ్యాడ్ సిచ్యువేషన్స్ చెప్తుంటే, అభినయ్ కూడా నేను కూడా 1 year ఇట్లాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశానని తను చెప్పబోతుంటే అసలు తన మాటలు వినే సిచ్యువేషన్లో లేడు నాగమణి. సో తనని ఏదో డిఫెండ్ చేస్తూ ఏదోటి అనేస్తూ సీరియస్ అవుతుంటే అందరూ మాత్రం దీన్ని చాలా సీరియస్గా తీసుకోవద్దు, ఇది చాలా ఫన్నీ విషయం అని చెప్పేసి సపోర్టుగా మాట్లాడతారు. నువ్వు ఇలా చిన్న చిన్న విషయాలకి తీసుకుంటే జనం నిన్ను ఇమ్మెచ్యూర్గా తీసుకుంటారు, దీనికి చాలా లో అవుతున్నాడు అనేసి బ్యాడ్ పడుతుందని అందరూ తనకి పాజిటివ్గానే చెప్తున్నారు. కానీ తనున్న సిచ్యువేషన్లో తను దాన్ని పాజిటివ్గా తీసుకోలేకపోతున్నాడు. సో నిఖిల్ కూడా తనని కొంచెం మోటివేట్ చేద్దాము, చాలా డల్గా ఉన్నాడేమో అనేసి సపోర్ట్ ఇద్దామన్నట్టుగా కొన్ని విషయాలు మాట్లాడుతుంటే నాగమణి దాన్ని కూడా బ్యాడ్గానే తీసుకొని నువ్వు చాలా ప్రొవోక్ చేస్తున్నావు వాడు కదా, అతను చెప్తున్నప్పుడు వినాలి అని నిఖిల్ చెప్పేప్పటికీ తినికి కోపం వచ్చేస్తుంది. ఇతను అతనికి సపోర్ట్ చేస్తున్నాడు, సరే పెద్ద చిన్న అనే విషయం మాట్లాడుతున్నాడు కదా, ఇక తను గేమ్లోకి రాడా, తను ఎవరొకళ్ళ మీద పెద్దవాళ్ళ మీద నెగిటివ్ అవ్వడా అని తను మంచి సపోర్ట్ ఇస్తుంటే నాగమణి దాన్ని ఎలా తీసుకుంటున్నాడు అంటే నాకు మౌకా రాదా, నాకు ఒక ఛాన్స్ రాదా, ఇప్పుడు నన్ను అన్నాడు కదా నిఖిల్, అభినయ్ కొంచెం పెద్ద అయినా తను చెప్తున్నప్పుడు వినాలి అని మంచిగా చెప్పాడు కదా, రేపొద్దున నాకు ఛాన్స్ రాదా, నిఖిల్ కూడా ఎగబడడా తన మీద, ఎప్పుడు ఛాన్స్ వస్తా అని పగలాగా మెచ్యూర్గా ఆలోచించకుండా దాన్ని ఒక పగలాగా పెట్టుకొని చూస్తున్నాడు. గేమ్ మొత్తంలో కూడా ఇంకొక దగ్గర కూడా నెగిటివ్గా ఆలోచించేస్తున్నాడేమో ఎక్కువగా. సో ఇదంతా ఇలా ఉండగా రేషన్ వచ్చిందనమాట. బిగ్ బాస్ నుంచి మంచి రేషన్ వచ్చాడు. ఎందుకంటే ఈరోజు గేమ్ని ఫస్ట్ వచ్చారు కదా, మీరు గేమ్ మీద ఫోకస్ చేయాలి, వంట ఇవన్నీ చేసుకోలేరు, కొంచెం గేమ్ గురించి టాస్క్ గురించి ఇక్కడ ఉన్న దానికి అలవాటు పడాలి కదా అని బిగ్ బాస్ కూడా సపోర్టివ్గా వాళ్ళకి మంచి రేషన్ పంపించారు. సో తర్వాత ఎవరు రేషన్ మేనేజర్గా ఉండాలి, ఎవరు క్లీన్ చేయాలి, లైక్ రేషన్ ఎవరు చూసుకోవాలి, అవన్నీ అనే దగ్గర కూడా చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ అయినాయి అనమాట. ఎవరు ఎక్కడ ఉండాలి, ఎవరు వంట చూసుకోవాలి అని అలాంటి విషయాలు కూడా చిన్న ఆర్గ్యుమెంట్స్ అయిపోయాయి. అది కూడా అయిపోయిన తర్వాత నెక్స్ట్ బేబక్కకి అలాగే సోనియాకి మధ్య కూడా ఒక చిన్న క్లాష్ జరిగింది. యాక్చువల్గా ఏమవుతుందంటే ఆ విజిల్ కుక్కర్ రావట్లేదు. సో బేబక్క ఏమనుకుంటుందంటే తను ప్రయత్నించింది, ఎంతకి రాకపోయేపటికి సరే ఎవరికి రావట్లేదు కదా ఎందాకని ప్రయత్నిస్తాము అని తను వదిలేయాలనుకుంది బేబక్క. తను ప్రయత్నించి విసిగిపోయి తను వదిలేయాలనుకుంది. కాకపోతే సోనియా ఆలోచన ఎలా ఉంది అంటే ఇప్పటికే చాలా లేట్ అయింది, 14 మంది ఆకలితో ఎదురు చూస్తున్నారు, ఒకవేళ ఇప్పుడు టాస్క్ పెడితే టాస్క్ ఆడిన తర్వాత వచ్చి అన్నం తినాల్సి వస్తుంది, అన్నమేమో ఉడకట్లేదు, సరే మీకు తెలీదు. బేబక్క ఏమందంటే నాకు రాలేదు, నేను ఆఫ్ చేసి వచ్చేసాను అన్నట్టుగా చెప్తుందనమాట. దానికి సోనియా బాధ ఏంటి అంటే మీకు రావట్లేదు అన్నప్పుడు వచ్చి ఎవరొకరికి చెప్పొచ్చు కదా, నాకు రాలేదు నేను కట్టేశాను అని చెప్తే ఎవరొకరు రెస్పాన్సిబుల్గా తీసుకొని దాన్ని ఏదో ఒక ప్రయత్నం చేసి కుక్కర్ తీస్తారు కదా, వస్తుంది, విజిల్స్ వస్తాయి కదా, చేస్తారు ఏదో ఒకటి. బట్ మీరేం చెప్పకోకుండా కట్టేసి వచ్చాను అని చెప్పడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇక్కడ టాస్క్ అనేది వన్స్ మొదలైతే ఎవరు భోజనం చేయలేదు, ఆకలితో ఉండి హెడేక్ వస్తున్నట్టుంది, తనకే కాదు చాలామందికి హెడేక్ వస్తున్నట్టుంది. అందుకే అందరూ అదే అంటున్నారు, హెడేక్ వస్తున్న టైంలో ఆకలితో ఉన్నప్పుడు మనం కంట్రోల్ తప్పుతాం, కంట్రోల్ తప్పుతామని కాదు కానీ ఆకలి హెడేక్ ఉన్నప్పుడు పక్కా అందరికీ కోపం వస్తుంది. ఏంది చిన్న విషయం ఏదైనా జరిగితే ఎందుకు చేస్తున్నారని కోపం సహజం అనమాట. తను ఆ పాయింట్లోనే అని చెప్పింది, అందరి గురించి ఆలోచించి ఆ మాట మాట్లాడింది అనేది అర్థమవుతూనే ఉంది. ఎందుకంటే టాస్క్ స్టార్ట్ అయితే ఇంకా లేట్ అవుతుంది, ఇంకా ఇప్పటికే హెడేక్తో ఉన్న వీళ్ళందరికీ ఇంకా ఆకలేసి నీరసం వస్తుంది అన్న పాయింట్లో తను అరిచింది. సో బేబక్క కూడా ఏమనుకుందో ఏమో ఈ విషయాలు ఎక్కువ ఆర్గ్యూ చేయలేదు. బట్ నిఖిల్ ఈ విషయాన్ని అర్థం. ఇదంతా ఇలా ఉండగా శేఖర్ పాషానేమో గేమ్స్ ఏమీ తోచట్లేదు కదా అన్న పాయింట్లో తను ఏం చేస్తున్నాడు, ఆరెంజెస్ తోటి గేమ్ ఆడుతున్నాడు అనమాట. ఒకరికొకళ్ళు ఇసురుకుంటూ గేమ్ ఆడుతున్నారు. సో అక్కడేమైంది, మణికంఠనేమో సోనియా దగ్గరికి వెళ్ళి వాళ్ళు రేషన్ని ఇట్లా వేస్ట్ చేస్తున్నారు అన్న పాయింట్లో ఏదో మాట్లాడాడు. సో ఆ పాయింట్తో సోనియా కూడా కరెక్టే చెప్పాడు అన్న పాయింట్లో తను కూడా రైజ్ అవుతుంది. మీరు అలా ఫుడ్ అసలే లేదు కదా, రేషన్ లేక ఇబ్బంది పడుతున్న టైంలో ఫుడ్ అలా వేస్ట్ చేయొద్దు, ఎవరైతే నారింజకాయలతో ఆట ఆడారో సో వాళ్ళందరికీ ఆ నారింజకాయలు మాత్రం తీసేస్తారు, వాళ్ళకి ఇవ్వకుండా ఉండండి అని అంటే చెప్తుంది అనమాట. సో దాంతో శేఖర్ బాషా కోపం వచ్చి నేను తింటాను, నేను గేమ్ ఆడటానికి యూజ్ చేసిన ఫ్రూట్ నేనే తింటాను, అదేమన్నా మాత్రమే ఆట ఆడాను, లైక్ నారింజకాయతో మాత్రమే ఆటలు ఆడాను, నేనేదో పెద్ద నేషనల్ ఫ్లాగ్తో ఆటలాడినట్టు చేస్తావేంటి అని సోనియాతో అంటే తను అవును ఇది నేషనల్ ఫ్లాగ్ కన్నా ఎక్కువే ఫుడ్ కదా, ఇది దానికన్నా ఎక్కువే ఉంటుంది, ఎవరైనా ఫుడ్తో ఆటలాడతారా, సరే దాన్ని మీరు అలా కొట్టి ఇలా కొట్టి ఎలా పడితే అలా చేసి సరే మీరు తింటే తినండి, అలా కొంతమంది హైజీన్గా ఉండాలి అనుకుంటారు, మనుషుల్లాగా తినాలనుకునే వాళ్ళకి మీరు ఆ ఫుడ్ సర్వ్ చేయలేరు కదా అని అంటే, సరే ఈ కాయ నేను తింటాను, అలా అయితే ఇప్పుడు నేను మనిషిని కాదా అని శేఖర్ బాషా దాన్ని ఒలుచుకొని తినేస్తాడనమాట. వీళ్ళిద్దరు పాయింట్ ఆఫ్ ఏంటి అంటే శేఖర్కి ఏంటంటే గేమ్ ఆడటానికి ఏది లేదు కదా, టైం పాస్ అవ్వాలి అన్న పాయింట్లో వీళ్ళు సరదాగా గేమ్ ఆడారు అంతే. But Sonia point of view ఏంటంటే ఫుడ్ అసలే తక్కువగా ఉంది కదా, ఈ టైంలో ఇలా వేస్ట్ చేయడం ఎందుకు, సరే అలా ఆడి పాడేసిన వాటిని ఎవరు తినలేరు, తెలియక వీళ్ళు తీసుకొచ్చి ఫుడ్లో పెట్టేశారనుకోండి అది ఎవరొకరు తినాల్సి వస్తుంది, అదంతా చిరాకు అవుతుంది కాబట్టి ఆ అమ్మాయి ఆ పాయింట్లో మాట్లాడింది. సో తన మాట్లాడిన దాంట్లో తప్పులేదు.
తినేమో ఇలా చెప్పాడు. సరే, గొడవ కొంచెం పెద్దదైంది. ఒక 5 minutes తర్వాత మళ్ళీ ఇద్దరు మాట్లాడుకున్నారు, సర్ది చెప్పుకున్నారు. సో శేఖర్ బాషా బడే బడే షహరోं में చోటా చోటా థింగ్స్ అవుతాయి అన్నట్టుగా ఇలాంటి చిన్న చిన్న మనస్పర్ధలు జరుగుతాయి, ఏం కాదు అని ఇద్దరు మళ్ళీ వెంటనే సైలెంట్ అయిపోయారు. సో ఇంతలో బిగ్ బాస్ ఈసారి కెప్టెన్ లేరు కాబట్టి ఇంటికి ముగ్గురు చీఫ్స్ అవసరమవుతారు. ఆ ముగ్గురు చీఫ్స్ని ఎంచుకోవటానికి జంటలోంచి ఒక్కొక్కరుగా తీసుకుంటాము అన్నట్టుగా యష్మిని, నిఖిల్ని, నైనిక, నబీల్, ఆర్జే శేఖర్, బెజవాడ బేబక్క ఈ ఆరుగురిని కంటెస్టెంట్స్గా తీసుకొని గేమ్ కోసం సెలెక్ట్ చేశారనమాట. సో వాళ్ళ వరకు ఒక గేమ్ పెడతానని చెప్పారు. సో గేమ్ ఏంటంటే డిఫరెంట్ కలర్స్ వేసిన రోప్స్ డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టుంటాయి. ఈ 6 పీపుల్ దాని మీద నుంచొని ఉంటారనమాట. ఒక వీల్ ఉంటుంది. ఆ వీల్కి రంగురంగు ఇక్కడ ఏవైతే కలర్స్ గ్రిల్లో ఉన్నాయో అవే కలర్స్ని అక్కడ వీల్కి కూడా ఉంటాయన్నమాట. వీల్లో ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ని థ్రెడ్ని కట్ చేస్తారు. సో అలా థ్రెడ్స్ చివరి వరకు అన్నీ కట్ అవుతూ ఉన్నా సరే ఎవరికి చివరి వరకు తక్కువ థ్రెడ్స్ మీద నించోగలుగుతారో వాళ్ళే గేమ్ విన్నర్ అనమాట. సో అలా ఆడుతున్న టైంలో ఫస్ట్ బేబక్క వెళ్ళిపోతుంది, తర్వాత యష్మి, తర్వాత నబీల్, ఆర్జే శేఖర్ వీళ్ళంతా 1 by 1 వెళ్ళిపోగా నిఖిల్ అండ్ నైనిక గేమ్లో ఉంటారు. సో చివరికి నిఖిల్ విన్ అవుతాడు. చాలా టఫ్ కాంపిటీషన్ మాత్రం నైనిక ఇచ్చిందని ఈ విషయంలో చెప్పుకోవాలి. సింగిల్ రోప్ మీద చాలాసేపు ఫైట్ చేసింది, వాళ్ళిద్దరూ సింగిల్ రోప్ మీద ఉన్నారు. చాలా వరకు నైనిక నిఖిల్కి టఫ్ కాంపిటీషన్ ఇచ్చింది. సో తను గేమ్స్ పరంగా చూడాలి అంటే నైనిక బాగా ఆడుతుందని చెప్పాలి. తను అట్మాస్ఫియర్లో కానీ హోమ్ అట్మాస్ఫియర్లో కూడా ఎక్కువ అన్నిటికీ అన్ని సరిగా మాట్లాడటం కానీ ఎక్కువగా రద్దీ చేయడం అలాంటి ఏం లేదు. తను చాలా కూల్గా మెయింటైన్ చేస్తుంది. టాస్క్లు కూడా చాలా తెలివిగా ఆడుతుంది అనమాట. సో అది టాస్క్ అయిపోయిన తర్వాత మిగిలిన 5 మెంబర్స్కి కూడా బిగ్ బాస్ ఇంకొక ఛాన్స్ ఇవ్వాలి అని చెప్పేసి ఇంకొక గేమ్ పెట్టారు. సో డిఫరెంట్ కలర్ బాక్సెస్ ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్ ఇచ్చారనమాట. ఆ బాక్సెస్ని కాళ్ళ సందులో పెట్టుకొని ఎండ్ దాకా వెళ్ళి బాక్స్ని 1 by 1 పెట్టారనమాట. సో అది టాస్క్. దాంట్లో చాలా టఫ్ కాంపిటీషన్ ఇచ్చి నైనిక మళ్ళీ ఫస్ట్ ప్రైజ్. ఈ సెకండ్ గేమ్లో నైనిక చాలా ఫాస్ట్గా స్పీడ్గా ఆడి గేమ్లో గెలిచి సెకండ్ చీఫ్గా ఎంపికైందనమాట. సో ఫస్ట్ టాస్క్లో కూడా నిఖిల్కి గట్టి పోటీ ఇచ్చింది నైనిక. సో ఆ టాస్క్లో నిఖిల్ విన్ అయితే సెకండ్ టాస్క్లో ఫస్ట్గానే మన నైనిక విన్ అయిపోయింది. సో తను గేమ్స్ అంటే మాత్రం చాలా చలాకీగా ఆడుతుంది. సో వీళ్ళిద్దరూ చీఫ్స్గా ఎన్నికైపోయారు. సో గేమ్స్ చాలా వరకు అయిపోవడంతో అందరూ సైలెంట్గా ఉన్నారు. కొంచెం ఫన్ ఫన్ కామెడీస్ చేసుకున్నారు, ఒకరికొకరు కొన్ని మాట్లాడుకున్నారు. ఈ కాన్వర్సేషన్స్ టైంలోనే సీత అండ్ నాగమణి దగ్గర కూర్చొని కాన్వర్సేషన్ చేస్తున్నప్పుడు నాగమణి అంటాడు అనమాట, సో ఇవాళ గేమ్లో నిఖిల్ గెలిచి ఛాన్స్ మిస్ అయిపోయింది, నేను చూస్తున్నాను తను ఎక్కడైనా ఫైర్ అవుతాడేమో తనకన్నా పెద్దవాళ్ళతోటి, నన్ను అన్నాడు కదా అలాగే తను కూడా దొరుకుతాడేమో అని ట్రై చేశాను, కానీ తను గెలిచి ఛాన్స్ మిస్ అయిపోయాడు అని అంటున్నాడు. సో తను ఎంతకీ ఎలా అయిపోయాడంటే తను మంచి చెప్పాడు అన్న పాయింట్ వదిలేశాడు, గేమ్ మీద కాన్సన్ట్రేషన్ లేదు, ఒక సైడ్కి కూర్చోవటం, నన్ను అన్నారు నన్ను అన్నారు అని అక్కడే స్ట్రక్ అయిపోయాడు తను. అక్కడే స్ట్రక్ అయిపోయి ఎప్పుడు నాకు ఛాన్స్ వస్తుంది, నన్ను ఎవరైతే అన్నారో వాళ్ళని అనటానికి నాకు ఎప్పుడు ఛాన్స్ వస్తుంది అని చూసుకుంటున్నాడే కానీ నేను ఎట్లా అందరితో కలవాలి, సరే అది అక్కడ అయిపోయింది నిన్న గతం కథ అని వదిలేసి ఇప్పుడు ఎట్లా మూవ్ అవ్వాలన్నట్టుగా లేకోకుండా ఇవన్నీ మాట్లాడుతున్నాడు అనమాట. సో పక్కనే ఉన్న సీత కూడా తనేమంటుంది అంటే, నిఖిల్ కూడా నన్ను సెకండ్ టైం గేమ్లో సంచాలకగా తీసుకున్నారు కదా, నన్ను అప్రిషియేట్ చేయండి అని చెప్పేసి నేను అడుగుతూ ఉంటే పక్కకి వెళ్ళి ఆడుకో అని అంటున్నాడు నిఖిల్. నాకు అందుకో తీసుకోవాలనిపించలేదు, నిఖిల్ నన్ను కూడా ఇట్లా అన్నాడు అనేసి తను ఫీల్ అవుతుంది అనమాట. సో ఇద్దరు నిఖిల్కి కొంచెం ఆ కాన్వర్జేషన్స్లో ఆపోజిట్ అయ్యారు. కానీ సీత మళ్ళీ వెంటనే అంటుంది, గేమ్ పరంగా చూస్తే మాత్రం నిఖిల్ చాలా మంచిగానే టఫ్ కాంపిటీషన్స్ ఇస్తున్నాడు, బాగా ఆడుతున్నాడు, బట్ ఇలాంటి చిన్న చిన్న వాటల వల్ల హట్ అవుతున్నాము అన్నట్టుగా తను వెంటనే సర్ది చెప్పేసింది. సో అలా నిఖిల్ అండ్ నైనికనేమో ఆటలో ఇద్దరు గెలిచి మంచి టఫ్ కాంపిటీషన్ చీఫ్గా 1 అండ్ 2 పొజిషన్లో తీసుకున్నారనమాట, చీఫ్గా ఎంపికయ్యారు. సో ఫస్ట్ టాస్క్లోనేమో అభయ్ సంచాలకుగా నిలిచాడు అండ్ సెకండ్ టాస్క్లోనేమో సీత సంచాలకుగా నిలిచిందనమాట. సో వాళ్ళిద్దరు అలా సంచాలకులు అయ్యారనమాట, first second. So Bigg Boss ఒక చిన్న ట్విస్ట్ ఏం పెట్టాడు అంటే, నైనిక అండ్ నిఖిల్ గేమ్లో గెలిచారు కాబట్టి థర్డ్ చీఫ్గా మీరు ఎవరిని ఎంచుకోవాలనుకుంటున్నారు అనేది మీరే డిసైడ్ చేయండి. ఎవరైతే ఈ చీఫ్గా ఉండడానికి పనికిరారో వాళ్ళకి కారణాలు చెప్పి వాళ్ళని రేస్లోంచి తీసేయండి అని చెప్తారనమాట. సో ఈ నలుగురిలో ఎవరైతే పనికిరారో వాళ్ళని తీసేయమని చెప్పడంగా సో వాళ్ళు డిస్కస్ చేస్తారనమాట. సో వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే గేమ్ పరంగా చూడుకోకుండా వీళ్ళు ఇది ఒక చీఫ్ అనేది ఒక ఇంటిని మేనేజ్ చేసుకోవడం చూసుకోవడం లాంటిది కాబట్టి ఎవరైతే రెస్పాన్సిబుల్గా ఉంటారో కొంచెం అలా చూద్దాము అన్నట్టుగా మాట్లాడుతూనే ఎవరైతే కొంచెం రైజ్ చేస్తారో వాయిస్ని ఏదైనా చూస్తే కనిపెడితే మాట్లాడతారు ఆ పాయింట్లో సెలెక్ట్ చేద్దాము అన్నట్టుగా మాట్లాడుతూ ఆర్జే భాష ఫన్గా యాక్టివిటీస్ చేస్తాడు అన్నీ ఉంటాయి కానీ రైజ్ చేయలేడు మాట అన్నట్టుగా ఒక నిర్ణయానికి వచ్చారు. బెజవాడ బేబక్క విషయంలో కూడా తను హోల్డ్ చేయలేదేమో మాటని, తను గట్టిగా చెప్పలేదేమో ఇలా ఇలా అని తను సరదాగా మాట్లాడుతున్నారు కాబట్టి తను చెప్పలేరేమో. అండ్ నబీల్ కూడా ఇంకా వాయిస్ రైజ్ చేయలేకపోతున్నారు అన్నట్టుగా మాట్లాడి చివరికి యష్మిని చూస్ చేస్తారనమాట. వాళ్ళ వాళ్ళ పాయింట్స్ అందరి ముందు చెప్పి యష్మిని పాయింట్స్ చెప్తారు. దీనికి హౌస్లో ఉన్న సోనియాకి నచ్చదు, సోనియాకి కాదు చాలామందికి నచ్చదు. సో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, సోనియా ఇక్కడ ఒక పాయింట్ రైజ్ చేసింది, మీరు అంటున్నారు కదా తను రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటుంది అని, గేమ్ టాస్క్ మొదలయ్యే ముందు కూడా టాస్క్ స్టార్ట్ అవబోతుంది, ఒక మంచి డ్రెస్ వేసుకో, లూజ్గా ఉన్నది ఫ్రీగా ఉన్నది వేసుకో, నీకు గేమ్కి బాగుంటుంది అన్నట్టుగా నేను చెప్పాను. కానీ ఆ టైంలో కూడా గేమ్ స్టార్ట్ అయితే చూద్దాంలే అప్పుడు చూద్దాంలే అన్నట్టుగా బిహేవ్ చేసింది యష్మి. తనకేం రెస్పాన్సిబిలిటీ ఉందని నేను అనుకోవట్లేదు అని తన పాయింట్ని చెప్తుంది సోనియా. యాక్చువల్గా గేమ్ విన్ అయిన వెంటనే ఈ సోనియా కూడా అనౌన్స్ చేసిన వెంటనే నేను గేమ్ ఆడి గెలిచి ఉండుంటే నేను అర్హురాలిని అని తీసుకునేదాన్ని, బట్ నేనేమీ అంత ఆడలేదు, కాకపోతే మీరు ఇచ్చారు కాబట్టి నేను లక్కీగా తీసుకుంటున్నాను అన్నట్టుగా యష్మి చెప్తుంది. సో తనే అలా మాట్లాడడంతో సోనియాకి కానీ అక్కడున్న వాళ్ళందరికీ కూడా ఒక ఇది వచ్చింది. ఎందుకంటే నబీల్ యష్మి కూడా మంచి టఫ్ కాంపిటీషన్సే ఇచ్చారు. యాక్చువల్గా యష్మినే ముందు గేమ్లోంచి బయటకు వచ్చేసింది, నబీల్ చివరి వరకు ఉన్నాడు. వీళ్ళంతా గేమ్ పరంగా చూస్తున్నారు. ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా ఏంటంటే గేమ్ పరంగా చూసి యష్మి కన్నా మిగతా వాళ్ళే ఎక్కువ గేమ్ ఆడారు కదా, మరి తను ఎలా సెలెక్ట్ చేశారు అనేది వాళ్ళ పాయింట్. కానీ వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు అంటే వీళ్ళంతా టోన్ రైజ్ చేయగలుగుతారా లేదా, నబీల్ కొత్తగా వచ్చాడు, శేఖర్ గారు ఏమో మంచిగా కలిసిపోతున్నారు, బేబక్క కూడా ఏమంతా మాట్లాడలేకపోతుంది కదా, అంటే కమాండింగ్గా మాట్లాడలేకపోతుంది, కాన్వర్సేషన్స్ ఫన్నీగా చేస్తుంది కానీ కమాండింగ్గా మాట్లాడిపోతుంది కదా అన్నట్టుగా స్విచ్ అవుతున్నారు అన్నట్టుగా మాట్లాడతారు వీళ్ళు. ఇక్కడ దానికి తగ్గట్టే బేబక్క గారు ఏం చేశారు అంటే తను ఫస్ట్ రీజన్స్ చెప్పబోతుంటేనే నైనిక అండ్ నిఖిల్ ఎందుకు సెలెక్ట్ చేయలేదు అని రీజన్స్ చెప్పబోతుంటేనే వద్దు నాన్న పర్వాలేదు, మీరు ఆల్రెడీ ఒక రీజన్స్ అనుకున్నారు కదా, ఎవరైతే సెలెక్ట్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకు ఒక రీజను, ఎవరైతే వద్దు అనుకున్నారో వాళ్ళకు కూడా రీజన్స్ సెలెక్ట్ చేసుకున్నారు కదా, అది మీరు చెప్పాల్సిన అవసరం లేదు, మీరు ఎవరినో ఒకళ్ళు అనుకుని ఉంటారు కదా వాళ్ళని చెప్పేసి మీ ఇష్టం ప్రకారం వెళ్ళిపోండి, రీజన్స్ అవసరం లేదని బేబక్క వెళ్ళిపోయింది. ఎప్పుడైతే ఈ హీట్ ఆర్గ్యుమెంట్స్ స్టార్ట్ అవుతున్నాయో అప్పుడు బేబక్క కూడా మళ్ళీ వెనక్కి వచ్చి నన్ను ఎందుకు తీసేశారు, నేను చేయగలుగుతాను కదా అన్నట్టుగా మాట్లాడింది అనమాట. సో ఇక్కడ ఏమవుతుంది అంటే వాళ్ళన్న పాయింట్ వాళ్ళ బేబక్క నిజం చేసినట్టే అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఏమన్నారు, హోల్డ్ చేయలేరు, స్విచ్ అయిపోతుంది అన్నట్టు అవుతుంది. బట్ ఇక్కడ ఏమైంది, తను కూడా అంతే, ఫస్ట్ వదిలేయండి మీ ఇష్ట ప్రకారమే అన్నట్టు మాట్లాడింది. కానీ ఇక్కడ అందరూ మాట్లాడేపటికి తన ఒపీనియన్ చేంజ్ చేసుకొని రీజన్ చెప్పండి, నేను ఆటలో పనికొస్తాను అన్నట్టుగా తను మాట్లాడుతుంది అనమాట. సో ఇక్కడ ఏమవుతుంది అంటే బేబక్క తన పాయింట్ని వేస్ట్ చేసుకుందనమాట. వీళ్ళన్నట్టే తను ఒక పాయింట్ మీద నిలబడలేకుండా ఉన్నదని తనకు తానే ప్రూవ్ చేసుకున్నట్టు అక్కడ అయ్యింది, అంతకంటే ఏం లేదు. బట్ ఆర్జే శేఖర్ కూడా ఇక్కడ ఒక పాయింట్ రైజ్ చేశాడు, మీరు నన్ను ఏమన్నారు, నేను ఎక్కువ టోన్ రైజ్ చేస్తున్నాను, ఆర్గ్యుమెంట్స్ వచ్చినప్పుడు కంట్రోల్ లేకుండా గట్టిగా మాట్లాడుతున్నాను అని మాట్లాడారు కదా, ఇప్పుడు యష్మి చూసారా ఎంత గట్టిగా మాట్లాడుతుందో, మరి ఇప్పుడు మా ఇద్దరు వాయిస్ కంపేర్ చేస్తే ఎవరు గట్టిగా మాట్లాడుతున్నాడు అని పాయింట్ చేస్తాడు. ఆర్జే శేఖర్ రైజ్ చేసిన పాయింట్లో కూడా న్యాయం ఉంది. ఓన్లీ వాయిస్ రైజ్ చేస్తారు అనే పాయింట్ మీద ఎప్పుడు సెలెక్ట్ చేయలేం కదా, గేమ్ ఎట్లా ఆడుతున్నారు, వాళ్ళందరితోనూ మాట్లాడుతున్నారా లేదా, హౌస్ అట్మాస్ఫియర్ అన్నీ కూడా పాయింట్లోకి వస్తాయి. వీళ్ళేంటి ఒక వాయిస్ రైజ్ చేసామన్న పాయింట్ మీద మాట్లాడుతున్నారు అనమాట. సో అదే పాయింట్లో విష్ణుప్రియ అంటుంది, మీరు ఎందుకు అక్కడున్న సిచ్యువేషన్ అర్థం చేసుకోరు, వాళ్ళకి ఒక టాస్క్ ఇచ్చారు, లైక్ ఒకటి చెప్పండి ఎవరినైతే సెలెక్ట్ చేయొచ్చు ఎవరైతే వద్దు అని అన్నారు. సో వాళ్ళకి అనిపించిన పాయింట్లు వాళ్ళు డిస్కస్ చేసుకొని చెప్పారు కదా, రేపొద్దున మనకు కూడా అలాంటి సిచ్యువేషన్ వస్తుంది, అక్కడికి వచ్చి ఒకటి చెప్పండి అన్నప్పుడు అందరి థాట్స్ ఒకేలా ఉండవు. ఇప్పుడు మీరు అంటున్నారు నబీల్ గురించి కూడా సోనియా మాట్లాడుతుంది కాబట్టి సోనియాతో అంటుందన్నమాట, మీరు నబీల్ గురించి అని అంటున్నారు కదా, ఇప్పుడు ఆ పాయింట్కి వస్తే నబీల్ గురించి మీరు చెప్పిన ఏ పాయింట్ నా దృష్టిలో కూడా లేదు అని విష్ణుప్రియ చెప్తుందన్నమాట. సో మీకు ఏదైతే నబీల్ మీద అభిప్రాయాలు ఉన్నాయో ఆ అభిప్రాయాలు నాకు లేవు, అలాగే ఇప్పుడు ఆ పొజిషన్లోకి నేను ఉండుంటే నేను నబీల్ని చూస్ చేసుకోకపోయేవాడిని. ఇక్కడ ఏంటి అంటే అక్కడ ఎవరికైతే ఒపీనియన్ షేర్ చేసుకోమని ఇచ్చారో వాళ్ళకేం అభిప్రాయం ఉందో దాన్ని బట్టి నిర్ణయాలు జరుగుతున్నాయి కాబట్టి వదిలేయాలి, ఇలాంటివి పట్టించుకోవద్దు, వాళ్ళు ఏది చేసినా మన అవసరం కోసమే చేస్తున్నారు కదా అనేసి విష్ణుప్రియ అంటే దానికి సోనియా అంటుంది మన అవసరం కోసం చేస్తున్నారా వాళ్ళ అవసరం కోసం చేస్తున్నారా అనేది ఇక్కడ పాయింట్. యాక్చువల్గా యష్మిని వాళ్ళ ఫేవర్ కోసం చేసుకుంటున్నారు అనేది, ఎందుకంటే యష్మి సీరియల్ ఇండస్ట్రీ నుంచే వచ్చింది, ఇక్కడ మన నిఖిల్ కూడా సీరియల్ ఇండస్ట్రీ నుంచే వచ్చాడు కాబట్టి వీళ్ళిద్దరూ ఫేవరిజం చూపిస్తున్నారేమో అన్న పాయింట్లో సోనియా మాట్లాడుతుంది అనమాట. తను ఏమంటుంది అంటే ఎటువంటి ఫేవరిజాలు చూడొద్దు, అలాగే రైస్ చేశారా వాయిస్ అయ్యా సిల్లీ రీజన్స్ తోటి అవన్నీ చీఫ్స్గా కానీ, చీఫ్ అనేది ఒక పెద్ద పొజిషన్ ఎంత కాదన్నా, సో అలాంటి పెద్ద పెద్ద పొజిషన్స్కి ఒక సిల్లీ రీజన్స్ తోటి సెలెక్ట్ చేయొద్దు. లైక్ తను అంటుంది కదా ఆ గేమ్ని ఇస్తున్న తనే యాక్సెప్ట్ యాక్చువల్లీ ఇక్కడ ఏమైంది అంటే యష్మి ఏమనేసిందంటే నేను దీన్ని లక్కీగా భావిస్తున్నాను, చీఫ్ అనేది నాకు లక్కీగా వచ్చింది అనేసింది. సో దానివల్ల నిఖిల్కి కూడా ఎలా ఉంటుందంటే తను ఇంత రీసెర్చ్ చేసి ఇస్తే తను అలా సింపుల్గా చెప్పడం వల్ల కూడా అక్కడ నిఖిల్కి కూడా డిఫెండ్ చేసుకోవడానికి లేకపోయిందనమాట. సో మళ్ళీ యష్మి నన్ను ఎందుకు ప్రతి దాంట్లోకి లాగుతున్నారు అని మాట్లాడేపటికి నిఖిల్ అంటాడు, లేదు నువ్వెందుకు మాట్లాడుతున్నావు, ఇక్కడ నిన్ను సెలెక్ట్ చేసింది మేము కాబట్టి మేము మాట్లాడాలి అని అంటున్నాడు. యాక్చువల్గా నిఖిల్ ఒక పాయింట్ చెప్పాలి అనుకుంటున్నాడు, యష్మి ఏమో నేను లక్కీగా సెలెక్ట్ అయ్యాను అనుకుంటున్నాను అని చెప్పడంతో వీళ్ళకి మాట్లాడడానికి స్కోప్ లేకుండా అయిపోయింది అనమాట. సో సోనియా ఏమంటుంది అంటే చివరికి మీరు ఇలాంటి వాటిని సింపుల్గా సెలెక్ట్ చేయొద్దు, ఒక రీజన్ ఉండాలి, ఎవరైతే బాగా కష్టపడి ఆడుతున్నారో, ఎందుకంటే ఇక్కడ అందరూ గెలవటానికి వచ్చారు, నేను లక్కీగా గెలిచాను అలా గెలిచాను ఇలా గెలిచాను అని చెప్తే ఎవరు దాన్ని యాక్సెప్ట్ చేయరు. సో హార్డ్ వర్క్తో వచ్చారు కాబట్టి జనాలు ఎవరు ఏది చేసినా సరే ఒక హార్డ్ వర్క్ని ఎవరైతే చేస్తున్నారో అవన్నీ చూసి సెలెక్ట్ చేయండి అనేసి సోనియా ఫైనల్గా చెప్పాలనుకుంది అనమాట. ఎటు చూసినా సోనియా మాటలు కరెక్ట్ అనే చెప్పాలి, ఎందుకంటే ఎవరైతే ఎక్కువగా ఆడి గెలి చూడొద్దు, ఇది చీఫ్ కాబట్టి ఎవరైతే హోమ్ని మెయింటైన్ చేస్తారో ఎవరైతే అన్ని రెస్పాన్సిబుల్గా తీసుకుంటారో చూద్దామనేసి వీళ్ళు ఆలోచించారు. సోనియా ఏమంటుంది అంటే రెస్పాన్సిబిలిటీతో పాటు ఎవరైతే స్ట్రాంగ్గా ఆడారో అవి కూడా చూడాలి అంటుంది. ఎందుకంటే ఇక్కడ యష్మిలో కొన్ని ఇర్రెస్పాన్సిబిలిటీస్ సోనియా గమనించింది కాబట్టి, బట్ ఇక్కడ ఉండి అక్కడ ఉండి సెలెక్ట్ చేసుకోమని చెప్పింది నిఖిల్ని అండ్ నైనికాని కాబట్టి వాళ్ళిద్దరూ ఎవరిని చేయాలనుకున్నారు అనేది ఇంపార్టెంట్. సో ఆ పాయింట్లో ఆలోచిస్తే వాళ్ళకి అవేం అనిపించలేదు కాబట్టి వాళ్ళు తనని సెలెక్ట్ చేశారు. సోనియా పాయింట్ ఆఫ్ వ్యూలో తనకి గమనించింది కాబట్టి తను సెలెక్ట్ చేయకూడదు అన్న పాయింట్లో మాట్లాడుతుంది. ఏదేమైనప్పటికీ బిగ్ బాస్ రూల్ ప్రకారం ఏంటి అంటే తను ఎవరికైతే చెప్పమని చెప్తారో బిగ్ బాస్ ఒపీనియన్ని వాళ్ళు చెప్పిన పేరే ఫైనల్ కాబట్టి ఇక ఎన్ని ఆర్గ్యుమెంట్స్ జరిగినా సరే వాళ్ళిద్దరు చెప్పిన పేరు యష్మి కాబట్టి థర్డ్ చీఫ్గా యష్మిని సెలెక్ట్ చేశారనమాట. సో ఫైనల్గా మన థర్డ్ ముగ్గురు చీఫ్స్గా ఎవరెవరు ఎంపిక అవుతారంటే నిఖిల్, నైనిక అండ్ యష్మి, ఈ ముగ్గురు ఈ చీఫ్ రేస్లో ఉంటారనమాట. సో చీఫ్స్గా ఎంపిక అవుతారు.
ఏదో కొంచెం ఫేవరిజం కనిపిస్తుందిలే కానీ ఏది మనం అప్పుడే డిసైడ్ చేయకూడదు. గేమ్ స్టార్ట్ అయ్యి 1 or 2 days అవుతుంది కాబట్టి మనం ఏది అప్పుడే డిసైడ్ అవ్వలేము. కొంచెం మెల్లమెల్లగా మెల్లమెల్లగా చూస్తూ మనకే తెలిసిపోతుంది ఎవరు ఎలా ఆడుతున్నారు, ఎవరి స్ట్రాటజీస్ ఏంటి అనేసి. ప్రస్తుతానికి అందరూ వాళ్ళకు వచ్చిన సిచ్యువేషన్స్ బట్టి, వాళ్ళు ఎదుటి వాళ్ళలో చూసిన గుణాలు బట్టి సెలెక్ట్ చేస్తున్నారు కాబట్టి మనం అంతవరకే చూడాలి. ఏదైనా సరే గేమ్ని గేమ్ లాగే తీసుకోవాలి, పర్సనల్స్కి వెళ్ళకోకుండా ఉంటే బెస్ట్, అంతే. సో ఇదబ్బా ఈరోజు జరిగిన ముచ్చట. రేపేం జరుగుతుంది అంతేకాదు లైవ్ అప్డేట్స్ కూడా ఇస్తున్నాను, మిస్ అవ్వద్దు daily. So live updates and reviews రెండు మిస్ చేయొద్దు అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో ఆల్ నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. సో నా అభిప్రాయాన్ని మీకు తెలియజేస్తాను, మీ అభిప్రాయాన్ని కమెంట్లలో నాకు తెలియజేయండి. Thank you. రేపొద్దున లైవ్లో మళ్ళీ కలుద్దాం.